ఫ్రెండ్స్, మూడు దేశాలకు ప్రమాదం, చిమ్మ చీకట్లో కోట్ల మంది. ఈ విషయాలను తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలా మందికి తెలియజేసిన అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ కూడా మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, ప్రస్తుతం ఓ 10 నిమిషాలు కరెంట్ లేకపోతేనే చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితులు వచ్చేసాయి. అయితే ఓ మూడు దేశాల్లో మాత్రం కొన్ని గంటలుగా కరెంట్ నిలిచిపోయింది. ఏప్రిల్ 28న ఉదయం నుంచి ఈ మూడు దేశాల్లో విద్యుత్ వ్యవస్థలు కుప్పకూలిపోయాయి. ఎంతసేపటికి కరెంటు రాకపోవడంతో జనాలకు ఏం జరుగుతుందో అర్థం కాక గందరగోళానికి గురయ్యారు, వీధుల్లోకి వచ్చేశారు. అదేవిధంగా ఈ మూడు దేశాల్లో కలిపి దాదాపు 5 కోట్ల మంది కరెంటు కోత ప్రభావానికి గురయ్యారు. అయితే కరెంటు ఎందుకు పోయిందనే దానిపై ఇంకా స్పష్టత లేదు. అక్కడి మీడియా తెలిపిన ప్రకారం యూరోపియన్ ఎలక్ట్రిక్ గ్రిడ్లో టెక్నికల్ సమస్యలు రావడం వల్లే పవర్ కట్కు కారణమని తెలిపారు. అయితే అలాగే సౌత్ వెస్టర్న్ ఫ్రాన్స్లో అగ్నిప్రమాదం జరిగింది. దీనివల్ల హై వోల్టేజ్ పవర్ లైన్ దెబ్బతినడంతో కరెంటు పోయినట్లు మరో ప్రచారం నడుస్తోంది. ఏది ఏమైనా కానీ దగ్గర దగ్గర మూడు దేశాల్లో కరెంట్ లేకపోవడం, కోట్ల మంది చిమ్మ చీకట్లో ఉండడం చాలా బాధాకరమని మిగతా ప్రపంచ దేశాల జనాలు అయితే చెబుతున్నారు. చూసారు ఫ్రెండ్స్, latest updates కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట బెల్ ఆన్లో పెట్టుకోండి. Thank for watching friends.